Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. రాబోయే నూట ఇరవై ఆరు రోజుల పాటుగా వృశ్చిక రాశి వారికి ఈ యొక్క రాహు గోచారం వల్ల ఎలాంటి శుభాశుభతలు కలగబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా సవివరంగా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. లోపల బలమైన ఇంటెన్సిటీ, ఒకసారి నిర్ణయిస్తే ఏదైనా చేసి చూపించే దృఢ సంకల్పం, ఇవన్నీ కూడా వృశ్చిక రాశి ప్రత్యేకతలండి. రెండు వేల ఇరవై ఆరులో రాహు శతభిష నక్షత్రంలో, శతభిష నక్షత్రానికి అధిపతి రాహు సొంత నక్షత్రంలో బలపడుతూ మీ జీవితంలో కెరీర్, ఇంటి వాతావరణం, అంటే దాగి ఉన్న అవకాశాలు, రోల్ చేంజ్ వంటి రంగాల్లో పెద్ద టర్నింగ్ పాయింట్ తీసుకురాబోతున్నాడండి. ఈ యొక్క రాహు శతభిష నక్షత్రం గోచారం ఎప్పుడు చేస్తున్నారా అంటే ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి సో ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు వరకు శతభిష నక్షత్రం మీద గమనం చేస్తూ ఉంటాడు. నాలుగు నక్షత్ర పాదాల మీద మొత్తం టూ ఫిఫ్టీ డేస్. కానీ ఇందులో అత్యంత బలమైన దశగా మనం చెప్పుకుంటున్న నూట ఇరవై ఆరు రోజులు ఏంటంటే ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై మే రెండు వేల ఇరవై ఆరు వరకు ఆయన మూడవ పాదం మీద వెళ్ళినప్పుడు, సో ఇదేంటంటే నవాంశ చక్రంలో కూడా రాశి చక్రం అనేది శరీరం అయితే నవాంశ అనేది ఆత్మ లాంటిదండి. ఇక్కడ కూడా రాహు కుంభంలో ఉంటాడు. మొదటి అరవై మూడు తర్వాత అరవై మూడు రోజులు మకరంలో ఉంటాడు. మకరము కుంభం రెండు కూడా శనికి సంబంధించినటువంటి సో ఈ యొక్క రాశులే కాబట్టి మంచి ఫలితం ఉంటుందండి. ఇక్కడ వృశ్చిక రాశి వారికి నాలుగవ స్థానంలో ఉంటున్నారు. అంటే ఏంటంటే వాహనము, గృహము, చిన్న ప్రయాణాలు, ఫ్యామిలీ కంఫర్ట్స్ ఇవన్నీ కూడా ఇండికేట్ చేసే స్థానం అండి. సో మీలో ఏంటంటే కొంత ధైర్యం పెరుగుతుంది, కానీ ఎమోషనల్గా కొంతమందికి అశాంతిగా కూడా ఉంటుంది. సడన్ ఇన్కమ్ రావటం, సడన్ ఖర్చు, ఇలా మిక్స్డ్ ఫైనాన్స్ ఇలాంటివి కూడా బలంగా కనిపించే టైము ఈ యొక్క నూట ఇరవై ఆరు రోజులు. మీరు ఇప్పటి వరకు ఒకటే టాస్క్ ఒకటే రోల్లో కనుక ఉంటే ఇప్పుడు మేనేజ్మెంట్, స్ట్రాటజీ, ప్లానింగ్ వైపు మీరు పుష్ అయ్యే అవకాశం ఉంటుంది. డిపార్ట్మెంట్ లేదా ప్రాజెక్ట్, లొకేషన్ మార్పులు కూడా, అంటే లేదంటే రోల్ చేంజ్ కూడా సో కొంత కనిపిస్తూ ఉన్నాయండి. మీలోని ఫైటర్ మోడ్ యాక్టివేట్ అవుతుంది. ఎవరైనా నన్ను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే నేను బలంగా నిలబెడతాను అన్న భావన మీలో స్ట్రాంగ్గా ఉంటుంది. I can do anything అన్న ఫీలింగ్ ఉంటుందండి. కాంట్రాక్ట్లు, నెట్వర్క్, రైటింగు, కమ్యూనికేషన్, సో ఇలాంటి వాటిలో ముందుండే పరిస్థితి ఉంటుంది. ఇంటి మరియు పని బ్యాలెన్స్ గందరగోళంగా ఉండవచ్చు. సో వర్క్ స్ట్రెస్ వల్ల మీరు పని కోసం పని వేరే హోమ్ టౌన్ వదిలి కూడా పక్క ఊర్లో కూడా వెళ్ళే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. కెరీర్ అవకాశాలు వచ్చినప్పుడు ఇంటి నుంచి దూరం వెళ్ళాల్సిన పరిస్థితిని ముందుగానే కుటుంబంతో ఓపెన్గా మీరు చర్చించుకోవాలి. ఇలాంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది, సో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది, ఎలా చేద్దాం, ఇలాంటివన్నీ కూడాను. సో ఏదైనా మార్పులను విరక్తిగా కాకుండా గ్రోత్ ఛాన్స్గా చూడటం బెటర్ అండి. కొత్త అవకాశం వచ్చిందని పాజిటివ్గా రెస్పాండ్ అవ్వండి. సడన్ గెయిన్స్ కావచ్చు, సడన్ స్పెండింగ్, ఖర్చులు ఇలాంటివి ఉంటాయి. ఆకస్మికంగా ఇంటెన్సివ్ రావచ్చు, బోనస్ రావచ్చు, ప్రాఫిట్ రావచ్చు, హిడెన్ ఇన్కమ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అదేవిధంగా ఆకస్మిక ఖర్చు, ఇల్లు, వాహనం షిఫ్టింగ్ ఇలాంటి వాటి వల్ల, ఇంట్లో రెనోవేషను వాటి వల్ల కూడా కొంత వ్యయం కూడా కనిపిస్తూ ఉందండి. ఏదైనా ఆకస్మికంగా గెయిన్ వచ్చినప్పుడు అంత రిస్క్లో పెట్టకుండా కొంత భాగం సేఫ్గా ఇన్వెస్ట్ చేసుకోవడం, కొంత గోల్డ్, కొంత ఏదైనా సిప్లో పెట్టుకోవడం, ఇట్లాంటి వాటిలో చేస్తే బాగుంటుంది. డెప్ట్ లోన్స్ విషయంలో అది లగ్జరీ అయితే మాత్రం జాగ్రత్త. సో లగ్జరీ కాకుండా నెసెసిటీగా తీసుకుంటే మంచిదండి. ఇంటి వాతావరణము, కుటుంబము, భావోద్వేగ స్థిరత్వం ఇలా కొంత ఇంబ్యాలెన్స్ విషయాలు కూడా కొంచెం జరుగుతాయని చెప్పవచ్చు. ఇంట్లో చిన్న చిన్న తగాదాలు, భావోద్వేగంగా దూరం అవుతున్నాం అన్న ఫీలింగ్ అప్పుడప్పుడు రావటం, ముఖ్యంగా మీ యొక్క పని కారణంగా ఎక్కువగా బయట ఉన్నప్పుడు తల్లి ఆరోగ్యం, ఇంటి వాతావరణం, ప్రాపర్టీ, వాహనం, ఇంటి మార్పుల మీద మీరు ఫోకస్ చేసే పరిస్థితి వస్తుంది. ఏదైనా భావోద్వేగ విషయాల్లో వెంట వెంటనే స్పందన చేయకుండా ఒకసారి టైం తీసుకొని మాట్లాడటం, కాస్త పాజ్ తీసుకోండి, ఆలోచించి టైం తీసుకుని మాట్లాడండి. So professional life, personal life అంటే హోమ్, ఆఫీస్ రెండు సమన్వయం చేసుకోసం. సో రొటీన్ చెక్ చేసుకోండి, ఫ్యామిలీ కొంత టైం స్పెండ్ చేసుకోవడం, చిన్న చిన్న విషయాలు మనం బ్యాలెన్స్ చేసుకోవాలండి. Short trips, tours, business tours, so relocation visits ఇవన్నీ కూడా యాక్టివ్గా ఉంటాయి. ఈ దశలో ఏంటంటే మీరు ధైర్యంగా మాట్లాడే పరిస్థితి వస్తుంది. మాటల్లో దూకుడు పెరగవచ్చు. సూటిగా స్ట్రాంగ్గా మాట్లాడే మీ నేచర్ ఇంకాస్త గట్టిపడుతుందండి. వృశ్చికం అంటే అధిపతి కుజుడు కదా, సో స్ట్రాంగ్ పర్సనాలిటీస్గా ఉంటారు. అందుకే ఏదైనా ఉన్న వాస్తవాన్ని సరైన పద్ధతిలో లేకుంటే సరైన టోన్లో చెప్పడం నేర్చుకోవాలి, హార్ష్గా లేకుండా. మెంటర్స్ యొక్క సపోర్ట్ తీసుకోవడం కూడా మంచిది, గైడెన్స్ తీసుకోవడం మంచిది. మీ సామర్థ్యాన్ని కొంతమంది దూరంగా గమనిస్తూ ఉంటారు, సీనియర్స్, గురువులో, ఇన్ఫ్లుయెన్సర్స్. సో మీకు సరైన టైంలో కూడా సపోర్ట్ చేయవచ్చు. సో వాటితో టచ్లో ఉంటాం, దాన్ని చేస్తూ ఉండాలి. రాహు శతభిష నక్షత్రం మీద ఉండడం అనేది ఒక బ్లెస్సింగ్ అని చెప్పాలండి. మీరు యొక్క పయనాన్ని, మీ యొక్క ప్రయాణాన్ని సీక్రెట్గా ఎవరో చూస్తున్నారు, నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు, సరైన సమయంలో వాళ్ళ యొక్క ఆపన్న హస్తాన్ని నుంచి ముందుకు లాగుతారు అన్న భావన మీకు వస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఏంటంటే రాహు బీజమంత్రం ఉంటుంది. ఓం భ్రాం భ్రీం బ్రౌం సహ్ రాహవే నమః ఈ మంత్రాన్ని, లేదంటే సింపుల్గా ఓం రామ్ రాహవే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠిస్తే మంచిగా ఉంటుందండి. ఒక మాల చేయటం కూడా మంచిది. దీని దీనివల్ల ఏంటంటే కొంత మెంటల్ టెన్షన్ తగ్గించే అవకాశం ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాల్లో కాస్త క్లారిటీ వస్తుందని చెప్పాలండి. ఏదైనా సడన్ లాసు, సడన్ గెయిన్స్ వచ్చినప్పుడు మీరు తీసుకునే సడన్ నిర్ణయాల మీద మానసిక స్థిరత్వాన్ని ఇస్తుంది. శనివారం పూట కుదిరితే రుద్రాభిషేకం చేయించుకోవడం మంచిది. అదేవిధంగా మీ యొక్క ద్వితీయ పంచమాధిపతి గురుడు అవుతారు. ఆయన అష్టమంలో ఉన్నారు మే వరకు కూడా. ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం జపం చేయడం, శివాలయాల్లో పంచామృతాలతో అభిషేకం చేసుకోవడం కూడా సో మంచి ఫలితం ఇస్తుందండి. ఇవన్నీ కూడా మానసికంగా మనం స్టేబుల్గా ఉంచుతాయి. ఈ యొక్క కర్మ ఫలితం ఉంటుంది కదా, ఆ కర్మ బలాన్ని కాస్త గ్రేస్ వైపుకు మళ్లించడంలో ఇవన్నీ ఉపకరిస్తాయండి. అదేవిధంగా శనివారం పూట శనివారం రాహు కదా, సో ఈ ఉద్దిబిడలు అంటే అంటే ముఖ్యంగా మినుములు దానం చేయడం, రాహుకు సంబంధించిన ధాన్యం అది. కిలో భవ్ ఒక క్లాత్లో కట్టి దాన మంత్రంతో దక్షిణతో కూడుకున్న వారికి బ్రాహ్మణం చేయడం మంచిదండి. ఒకవేళ అలాంటి వారు మీకు అందకపోతే బాగా నానబెట్టినవి కూడా మినుములు సో శనివారం రోజున ఆవుకు తినిపించడం కూడా మంచి ఫలితం ఇస్తుంది. మొత్తానికి ఏంటంటే ఈ నూట అరవై ఆరు రోజులు వృశ్చిక రాశి వారికి కెరీర్లో సడన్ రోల్ చేంజ్ రావచ్చు. కొత్త జాబు లేదంటే కొత్త ప్రాంతానికి కొత్త స్టేట్కి వెళ్ళాల్సిన అవకాశాలు వస్తాయి. సీక్రెట్ సపోర్ట్స్ ఉంటుంది, మెంటర్స్ ద్వారా బ్యాక్ సపోర్ట్ మీకు ఉంటుంది, ధైర్యం పెరుగుతుంది, ప్రయాణాలు చేయాల్సి వస్తుంది, నెట్వర్క్ గ్రో చేసుకుంటారు. ఫైనాన్స్ విషయంలో సడన్ గెయిన్స్ ఉంటాయి, సడన్ ఖర్చులు కూడా ఉంటాయి, మిక్స్డ్గా ఉంటుంది. సో ఏదైనా మూమెంట్ ఉన్నా కూడా మీరు మానసికంగా స్టేబుల్గా ఉండి ఫైనాన్సు, కుటుంబము, కెరీర్ నిర్ణయాలు హడావుడి కాకుండా బుద్ధి మీద ఫోకస్ చేస్తూ బుద్ధితో ముందుకు వెళ్తూ సో రాహు బీజ మంత్రం, శివారాధన, శనివారం దానాలు ఇవన్నీ చిన్న చిన్న రెమెడీస్ పాటిస్తూ ఉంటే ఈ యొక్క మార్పు రాహు గట్టిపడుతున్న సమయంలో మీకు చతుర్థం అంటే కుటుంబము, వాహనము, ప్రాపర్టీ ఈ విషయాల్లో నెగిటివ్ వేలో కాకుండా పాజిటివ్ వేలో మీకు ఫలితాలు వచ్చే అవకాశం చాలా బలంగా ఉంటుందండి. సో thanks for watching అండి. మీకు కనుక ఎవరికైనా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి చాలామందికి ఉంటుంది సహజంగా. ఎక్కడికి వెళ్ళి నేర్చుకోవాలి, టైం లేకపోవడం, మీరు స్టూడెంట్స్ కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, బిజినెస్ మెన్ కావచ్చు, సీనియర్ సిటిజన్స్ కావచ్చు, ఎవరైనా సరే ఇలాంటి వారికి అందరి కోసము మీ యొక్క కంఫర్టబుల్ టైంలో, కన్వీనియంట్ టైంలో ఇంట్లో కూర్చొని నేర్చుకునే విధంగా థర్టీ వీడియోస్ అంటే ముప్పై వీడియోల రూపంగా thirty days astrology beginners course release చేశామండి. మీకు ఇంతకుముందు జీరో నాలెడ్జ్ ఉన్నా పర్వాలేదు, నాలెడ్జ్ లేకున్నా పర్వాలేదు, ఓపెన్ మైండ్తో మీరు ఒక two hundred pages notes book notebook తీసుకొని స్టార్ట్ చేయండి. డే వన్, డే టూ అటు థర్టీ డేస్ వరకు కూడా. So at the end of the day thirtieth video తర్వాత మీరు మీ యొక్క గోచారం మీరు చూసుకునే విధంగా, మీ యొక్క జాతకంలో దశలు ఏం జరుగుతున్నాయి, ఏ దశ మంచిది, ఏ గ్రహం మంచిది, ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకునే విధంగా తయారవుతారండి. సో చాలామంది నేర్చుకున్నారు, జాయిన్ అయ్యారు, నేర్చుకుంటూ ఉన్నారు, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నారు. సో అందులో మీరు కూడా భాగస్వాములు అవుతారని ఆశిస్తున్నాము. సో అలాంటి వారి కోసం ఏంటంటే ఈ యొక్క కోర్స్ లింక్ డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో జాయిన్ అవ్వండి, లాగిన్ అవ్వండి, నేర్చుకోగలరు. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. ఇంతే కాకుండా మీకు అంటే వృశ్చిక రాశి వారికి ఎవరికైనా వారి గురించి తెలుసుకోవాలనే ట్రస్ట్ బాగా ఉంటుందండి. వృశ్చికం అంటేనే కేతు ఆధిపత్యం వహించే రాశి, సహజంగా అష్టమ స్థానం, అష్టమ రాశి అది మేషం నుండి కాబట్టి సో మీకు అంటే వృశ్చిక రాశి వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే వృశ్చిక రాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు అసలు ఈ రాశిలో మీ జన్మం ఎందుకు జరిగిందని ఒక వీడియో చేశాం కదా, ఆ వీడియో చూస్తే మీకు మంచి మంచి విషయాలు అవగతమవుతాయండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.